Honey mummy kitchen. ఇక్కడ చూసారండి తోటకూర ఎంత బాగుందో. ఇది నేను సాయంత్రం కట్ చేసుకుంటాను రేపొద్దున వండటం కోసం. దీనిలో ఒక టమాటా మొక్క వచ్చింది, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది తోటకూర నేను సాయంత్రం కట్ చేసుకుంటానండి రేపొద్దున వంటకి. ఇప్పుడు కొంచెం వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇది చూసారండి, నల్లేరు కాడ పెట్టా నేను చెప్పాను కదా, బతికిందండి ఇది. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా మంచిదంట, ఎముకలకి గుజ్జుంట గుజ్జంట మనకి, అందుకే పెట్టానండి. ఈ పచ్చిమిరకాయల మొక్క అదే వచ్చింది, కాయలు కూడా వచ్చేసినాయి చూడండి. ఇది చూడండి, ఇది టమాటా మల్లె మొక్క పెడితేనండి అది ఎండిపోయి టమాటా మొక్కలు అయ్యే వచ్చినాయి. ఎంత పెద్ద అయిందో చూడండి టమాటా మొక్క. చూడండి నిమ్మ మొక్కలు పెద్ద అయినాయండి, పురుగులు ఏంటో వచ్చినాయి, పెద్ద అయినాయండి నిమ్మ మొక్కలు. చూడండి పుదీనా, తులసి. ఈ కొన్ని వంకాయలు కట్ చేసుకుందాం. మన సొంతంగా పెట్టుకున్న ఈ నాలుగు కాయలు అన్నానండి, మనకి హ్యాపీగా ఉంటుంది. చూడండి ఒకసారి చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇది ఇది కూడా అసలు నేను పెట్టలేదండి, అదే వచ్చింది. అసలు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి గమనించారండి మీరు, ఇది ఈ కాయలేమో కిందకున్నాయి, ఈ చెట్టు కాయలు చూడండి పైకి ఉన్నాయి. చూసారండి, ఏమో పైకి ఉన్నాయి కాయలు, ఏమో కిందకున్నాయి, ఏంటో మరి. చిన్న చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి మనకి. ఏం లేదండి, బియ్యం కడిగిన నీళ్ళు, ఎగ్గాయలు ఇవి పోసుకుంటున్నాను నేను అంతే. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. ఇంకా ఉన్నాయి చూడమ్మా, ఇక్కడ ఉన్నాయి, ఇంకోటి ఉంది ఇక్కడ. ఈ చెట్టుకు కూడా ఉన్నాయి కాయలు, కట్ చేసుకుందాం. దీనికి ఏంటో పురుగు వచ్చిందండి, మరి ఇది ఏం చేయాలో మరి ఏంటో తర్వాత చూస్తా దీని సంగతి. ఇప్పుడు కొంచెం చర్చికి వెళ్ళే హడావుడిలో ఉన్నాము.
తెగులు పురుగు పురుగు పట్టేసింది. చామంతి పూలు లాస్ట్కి వద్దాం. పూలు చూసారండి ఎంత అందంగా ఉన్నాయో, అవి కూడా కట్ చేసుకుందాం. అబ్బా ఎంత అందంగా ఉన్నాయండి కాయలు అసలు. నాకైతే అసలు భలే హ్యాపీ. ఈ చెట్టుకాయలండి కొంచెం ఫ్రై చేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే అసలు ఎంత టేస్టీగా ఉంటున్నాయో. కింద తెల్లబడిపోయినాయి, ముదిరిపోయినాయి కొంచెం. తెల్ల ఉందా? ఆకుకూరలు సాయంత్రం కట్ చేసుకుంటానండి, ఇప్పుడు టైం లేదు. ఇది ఇటు కట్టాలన్నది. ఇది చూసారండి ఎంత అందంగా ఉన్నాయో, కలర్ వచ్చేసినాయి. కట్ చేసుకుందాం ఇవి కూడా. చూడండి అసలు ఎంత ఊరినాయో కాయలు. ఏం లేదండి, ఎగ్గాయలు ఒక్కటే, బియ్యపు నీళ్ళు ఎగ్గాయలు పోస్తున్నాను నేను అంతే. ఉంచుదాంలే. ఇదేం బుడ్డిది పండిపోయింది. ఇక్కడ వంగ చెట్టు ఉందా, ఇదిగో ఇది ఎక్కడే ఉంది చూడండి. ఇంకో వంగ చెట్టుకు వచ్చాము. అసలు చూడండి కాయలు కూడా ఎంత అందంగా ఉన్నాయో. పాడైపోయింది ఇది, పడేసి. బొయ్యి చూపించమ్మ ఎంతలో ఉందో చూసి చూడండి ఎంత బాగుందో, ఎంతలా అయిందో. ఉన్నట్టున్నాయమ్మా. ఆన్ చేసావా? చూసారండి అసలు వంకాయలు కేజీ దాకా వచ్చినట్టున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో కాయలు, భలే అందంగా ఉన్నాయండి అసలు ఇవి. టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అసలు భలే ఉన్నాయండి అసలు. ఇప్పుడు చామంతి పూలు కట్ చేసుకుందామండి.
మొగ్గ పడిపోయిందా? చూసారండి అసలు ఎంత హార్వెస్ట్ వచ్చిందో మనకి చిన్ని గార్డెన్లో. అసలు పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, వంకాయలు, టమాటాలు మిరపకాయలు. మీరు కూడా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే బాగుంటాయండి చక్కగా. ఎంత హ్యాపీగా ఉందోనండి నాకు కోసుకున్నందుకు. ఈ కింద ఆంటీకి కాసిన ఇచ్చి నేను తీసుకెళ్తానండి ఇంకింటికి. సరేనండి, ఉంటామండి, బాయ్.